రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ నలభై నుంచి నలభై ఐదు శాతం శుభలితాలను అందిస్తున్నాయి అలాగే ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ఇబ్బందులని కష్టాలని అందిస్తున్నాయి మరి ముందుగా అనుకూల గ్రహాలు వాటి ఫలితాలను కన్నా పరిశీలిస్తే కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కుంభరాశి వారికి పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా ద్వితీయ భావమైనటువంటి మీనరాశిలోనే సంచారం కొనసాగించడం వల్ల బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి మీ మాటకు విలువ పెరుగుతుంది మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాల్స్తుంది సంతానం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఆత్మీయులతో మీరు సంతోషంగా కాలం గడుపుతారు ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకోగలుగుతారు వ్యాపార అభివృద్ధి మీకు ఎంతగానో సంతోషాన్ని కలుగజేస్తుంది ద్వితీయ లాభాది గురువు ఈ నెలంతా కూడా శత్రుత్వ భావంలో వృషభ సంచారం కొనసాగించడం వల్ల ఈ గురువు యాభై శాతం శుభలతాలను అందిస్తూ అర్ధశుభుడుగా మీకు గురుబలాన్ని ఇచ్చే వాతావరణ కనిపిస్తుంది అనగా మీ మాటకు విలువ పెరుగుతుంది కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది శిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలను పేరు ప్రఖ్యాతుల్ని తెచ్చుకోగలుగుతారు సమాజంలో మంచి గుర్తింపు కూడా మీకు లభిస్తుంది కుటుంబపరమైనటువంటి శుభకార్యాలను నిర్వర్తించి విందు వినోదాల్లో పాల్గొని ఆ రకమైనటువంటి ఆనందాన్ని మీరు పొందగలుగుతారు చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ద్వితీయ భావంలో మీనరాశుల సంచారం కొనసాగించడం వల్ల ఈ నెలంతా కూడా ఆయన మీనరాశులను సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన కుటుంబంలో విందు వినోదాల కార్యక్రమాలు సంతోషంగా నిర్వర్తించుకోగలుగుతారు సృజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గట్టి పోటీని ఎదుర్కొని విజయాన్ని లాభాలని అవకాశాలని అందిపుచ్చుకుంటారు మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ కుంభరాశి వారికి బుధుడు గురువు శుక్రుడు విశేషంగా చోఫరితాలు అందిస్తూ నలభై నుంచి నలభై శాతం మీకు అనుకూల వాతావరణాన్ని అందిస్తున్నారు అలాగే ప్రతికూలంగా కూడా ఐదు గ్రహాలు సంచరిస్తున్నాయి ఈ కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ముఖ్యంగా సప్తమాధిపతి అటువంటి సూర్య భగవానుడు జన్మరాశిలో అనగా కుంభరాశిలోను ద్వితీయ భావంలో అనగా మీనరాశిలోను సంచారం కొనసాగించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది నూతన ఉద్యోగాలు కానీ లేకపోతే ఉన్న ఉద్యోగంలో బదిలీలు జరగడానికి అనగా స్థాన చలనానికి అవకాశం కనిపిస్తుంది ప్రయాణాలు కాస్త ఇబ్బందికరంగా మారేటువంటి సూచన కనిపిస్తుంది అధికారులతో మనస్పర్ధలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది తృతీయ దశమాధిపతి అటువంటి కుజుడు ఈ నెలంతా కూడా పంచమభావంలో మిథున రాశుల సంచారం కొనసాగించడం వల్ల కొంతమంది మీకంటే వయసులో చిన్నవారితో కానీ లేకపోతే మిత్రులతో కానీ మనస్పర్ధలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అతి కష్టం చేత మీరు ప్రయాణాలు చేసి ఇబ్బందులు పడాల్సిన వాతావరణం ఉంది భూ సమస్యలు వాహన సమస్యలు ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అన్నటువంటి శని భగవానుడు జన్మరాశిలో కుంభరాశిలోనే సంచరించడం వల్ల ఏళ్ళనాడు శని మీకు మొదటి భాగం అయిపోయింది ఇంకా రెండు భాగాలు ఉంది ఇప్పుడు శని జన్మ రాశులు సంచరిస్తున్నాడు గనక శారీరకమైనటువంటి ఒక బద్ధక స్వభావంతో కొన్ని కార్యక్రమాలు వాయిదా వేస్తారు అనగా సోమరతనం వల్ల కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించలేకపోతారు ఆర్థిక సమస్యలు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తుంది ఇక ద్వితీయ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఉంది రాహు మీనరాశులనే సంచారం కొనసాగించడం వల్ల మీ మాటల వల్ల ఎదుటి ద్వారా అపార్థాలు చేసుకోవడం కుటుంబంలో అశాంతికర వాతావరణం ఏర్పడడం అలాగే ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి అష్టమ కన్యా రాశులు కేతు సంచారం వల్ల నిరాశ అధికమవుతుంది కొన్ని ఆటంకాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో కుంభరాశి వారు తప్పనిసరిగా రవికి కుజుడికి రాహు రాహుకేతువులకి పరిహారాలు నిర్వర్తించుకోవడానికి అవసరం కనిపిస్తుంది పరిహారాల కార్యక్రమంలో భాగంగా ఈ కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి గణపతి స్వామిని సందర్శించి గణేశాష్టకం చదువుకుంటూ గణపతి స్వామికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి ద్వితీయ రాహుదోషం నుంచి బయటపడ్డానికి దుర్గామాతను సందర్శించి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి అలాగే ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి శని కాళాస్తి ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం ఉత్తమం అనిపిస్తుంది జన్మశని దోషం నుంచి బయటపడ్డానికి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించి నువ్వులు దీపార్చన చేయండి పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి అష్టకం చదువుకోండి జన్మ రవి దోషం నుంచి బయటపడడానికి సూర్యాష్టకం చదువుకోండి సూర్య భగవానికి సంబంధించినటువంటి గోధుమలను కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు నమస్కారం మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ఈ మీనరాశి వారికి బుధుడు గురువు శుక్రుడు విశేషంగా సహకరిస్తూ విశేషంగా సుఫలితాలను అందించే వాతావరణం ఉంది అలాగే రవి కుజుడు శని రాహు కేతువులు ప్రధానంగా మీకు వ్యతిరేకంగా సంచరిస్తూ వ్యతిరేక ఫలితాలను అందిస్తున్నాయి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా కూడా వ్యయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం ఆ తర్వాత జన్మరాశిలోనికి మీనరాశిలోనికి రావడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది అధికారుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు రాజకీయ నాయకులకి కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి చట్ట పేరు తెచ్చుకునే వాతావరణం ఉంది తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు బాధపడే సూచన కనిపిస్తుంది ఇదివరకు ఉద్యోగం చేస్తున్న వారికి కూడా అధికారుల వల్ల మనస్పర్ధులు వచ్చే వాతావరణం ఉంది లేకపోతే ఉద్యోగంలో బదిలీలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు భావంలో మిథున్ రాశుల సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది మీ మాటల వల్ల అపార్థాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది భూ సమస్యలు వాహన సమస్యలు అధిక ఖర్చులు ఇబ్బందికరంగా మారే సూచన కనిపిస్తుంది లాభము లాభాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా ఏళ్నాట శని ప్రారంభమైంది ఈ మీనరాశి వారికి మొదటి భాగములో ఉన్నారు వ్యయంలో ఉన్నటువంటి శని దోషం వల్ల అధిక ఖర్చులు అనారోగ్య సమస్యలు శ్రమ పని అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది ఇక జన్మరాశిలో అనగా మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది ఈ నెలలో కూడా మార్చి నెలలో రాహు అలాగే సంచరిస్తారు తద్వారా దుబారా ఆలోచనలు దుబారా ఖర్చులు దుబారా మనుషులతో కలిసి తిరగడం వల్ల ఇబ్బందులు వచ్చే వాతావరణం ఉంది అలాగే భావంలో కన్యా రాశుల కేతు సంచారం వల్ల జీవిత భాగస్వాముతో గాని వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది అనిపిస్తుంది కొన్ని ఆశించిన ఫలితాలంతా కూడా పూర్తిగా నిరాశని కలిగడం అనుకున్నంతగా ఫలితాలు రాని ఇబ్బందుల్ని ఈ కేతు సప్తమభావంలో ఇస్తున్నాడని చెప్పవచ్చు మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ మీనరాశి వారు తప్పనిసరిగా రవికి కుజుడికి శనికి రావు కేతువులకు పరిహారాలు నిర్వర్తించుకొని తద్వారా కూడా సౌ ఫలితాలను పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది మీరు ఇందులో భాగంగా సప్తమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి గణేష్ అష్టకం చదువుకోండి ఇక జన్మరాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని ఆరాధించి శ్రీదేవి కడ్గమాల స్తోత్రంగాని శ్రీ కానీ చదువుకోండి ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రావుకేతు పూజలు నిర్వర్తించి ఈ రావుకేతు దోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి వేయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనిశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే శనీశ్వరునికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి ప్రతి శనివారము నువ్వుల నూనెతో దీపం పెట్టండి శనీశ్వరునికి ఇక చతుర్థ దోషం నుంచి బయటపడ్డానికి సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం ఆరాధించండి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించి ఒక కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి పేదవారికి దానం చేయండి ఇక జన్మశని రిపీట్ జన్మరాశిలో ఉన్నటువంటి రవి దోషం నుంచి బయటపడ్డానికి ప్రతిరోజు సూర్యాష్టకం చదువుకోండి సూర్య భగవాన్ని ఉదయం పూట దర్ సందర్శించి నమస్కరించుకోండి గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు నమస్కారం